కర్ణిక లైన్లో జాయిన్ అవు తల్లి. హరిహరన్, ఓయ్ అబ్బాయి, నీకు చాక్లెట్ ఇస్తానని చెప్పా. లే పైకి లే. అవని అక్క చాక్లెట్ తేవాలి ఈనుకొని. హలో, అక్కడి నుంచి బాడీ బెండ్ చేసి రావాలి. బీహార్ బెండ్ అవుదాం.
2000 నుంచి ఇక్కడ మన చిల్డ్రన్స్ పార్క్లో స్కేటింగ్ కోచింగ్ అనేది జరుగుతూ ఉంది, పార్క్ ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి. సో ఇన్ని సంవత్సరాలుగా స్కేటింగ్లో అనేక మంది పిల్లలు district wise, state wise, national wise, international wise కూడా వెళ్ళున్నారు. సో ఈ స్కేటింగ్ అంతటినీ కూడా మాకు nellore రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ ద్వారా జరుగుతుంది. ఇక్కడ మాకు అసోసియేషన్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుంది. మొత్తం ఇక్కడ 6 మంది కోచెస్ ఉంటామండి. మా ఇద్దరితో పాటు జావేద్, షౌకత్, జితేంద్ర, భరత్, మేము మొత్తం 6 మంది చెప్తామండి. మార్నింగ్ ఒక బ్యాచ్ ఉంటుంది, ఈవినింగ్ 4 బ్యాచెస్ రన్ అవుతాయి స్కేటింగ్ ఇవి. సో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మే 1 నుంచి కూడా సమ్మర్ క్యాంప్తో స్టార్ట్ అవుతుంది. చాలా బాగా జరుగుతుంది. సో స్పోర్ట్లో ఇది ఎక్స్క్లూజివ్గా స్కేటింగ్ ఎందుకు చూస్ చేసుకోవాలంటే పిల్లలకి అరౌండ్ 2.5-3 ఇయర్స్ నుంచి ఈ స్పోర్ట్ని స్టార్ట్ చేస్తామండి. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది పిల్లలకి. సో కష్టపడి కాకుండా వాళ్ళు ఎంతో ఇష్టపడి స్కేటింగ్ నేర్చుకుంటారు. సో దానికోసం స్కేటింగ్ చాలా ఇంప్రెసివ్గా ఉంటుందండి పిల్లలకి. దీనివల్ల ఎక్కువ ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, మెంటల్ ఫిట్నెస్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసే స్పోర్ట్ అండి ఇది. స్కేటింగ్ వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. ఇప్పుడుండే పరిస్థితులను బట్టి, ఇప్పుడుండే ఫుడ్ని బట్టి ఎన్నో ఎన్నో పిల్లలకి ఎక్కువ హాస్పిటలైజ్డ్ అవుతూ ఉన్నారండి. మీరు ఎప్పుడైతే యాజ్ అ పేరెంట్గా కేర్ తీసుకొని పిల్లల్ని ఇలా స్పోర్ట్కి తీసుకురావడం, ఎనీ స్పోర్ట్ పిల్లల్ని ఖచ్చితంగా అట్లీస్ట్ 1 or 2 hours వాళ్ళని మీరు స్పోర్ట్లో కనుక ఎంగేజ్ చేయగలిగితే వాళ్ళని మీరు 99.9% వాళ్ళని హాస్పిటలైజర్ నుంచి దూరంగా పెట్టచ్చండి. సో అట్లాగే స్కేటింగ్లో మనకి ఎవరైతే పిల్లలు బాగా చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో వాళ్ళని అప్ టు ఇంటర్నేషనల్ వరకు మేము పుష్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని మీరు స్పోర్ట్కి తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయండి. పేరెంట్స్గా మీకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. సో మనం లైఫ్లో ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాము. ఆ ఆరోగ్యం అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచి మీరు అలవాటు చేయడం వల్ల వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. TV, fridge, washing machine, AC అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ 12 నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా 20,000 రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.